శాంతిలోకదేహ శాంతిః వనస్పతయः శాంతిర్విశ్వే దేవాః
శాంతి శాంతి విశ్వదేవాः శాంతి బ్రహ్మ శాంతి సర్వే
పదిగం హవామహే నిధేనాం త్వా నిధిపతిగం హవామహే వసో మమ
నిధే త్వమజాసి
త్వమజాసి గర్భధర్మః అంబే అంబికే అంబాలికే నమః శుభద్రికాం కంపినవాసనేం మంగళం భగవాన్ శంభో సపితా సపుత్రः విశ్వే విశ్వేనః సర్వాः సుప్తినः పూషా విశ్వవేదాः స్వస్తిరస్తార్క్ష్యో అరిష్టనేమిః స్వస్తినో బృహస్పతిర్దదాతు ప్రఖరస్వామరుతः ప్రశ్నిమాకరः సామరవः శోరచక్షసో విశ్వేనో దేవ అదితి
అన్ని స్వాములకి అవసాగమన్యః పదం కర్ణేభ్యः శృణుయామ దేవా పదం పశ్యైమాచ
గంధం కుంకుమ ఓం గంధద్వారాం దురాధర్షానిత్యపుష్టాం కరీఖణీమేశ్వరీం సర్వభూతగం ఉర్వారుకమివ బంధనాన్ నిత్యోర్ముచ్చేయమామృతాతః గణానాం త్వా గణపతిగం.
గణపతి.
పార్వతీ పతయే హర హర మహాత్మాత్మదేవారాం
శరణమయ్యప్ప. అన్న అన్న స్వామి స్వామి అన్న అన్న స్వామి స్వామి.
అయ్యప్ప నా పాటలు నీవే నా స్వామి అయ్యప్ప, నా మాటలు నీవే స్వామి శరణమయ్యప్ప, నా చేతలు నీవే స్వామి శరణమయ్యప్ప, బాలస్వామిని బంగారు అయ్యప్ప.
గత 15 సంవత్సరాల నుండి నేను చేస్తున్న ఈ పాదయాత్రకు నిర్మల్కు సంబంధించిన మా గురుస్వాములు అయ్యప్ప సేవా సమితి నుంచి నాకు ఇంత గౌరవం దొరకడంతో చాలా సంతోషాన్ని వ్యక్తపరుస్తున్నా. అలాగే ప్రతి సంవత్సరము ఈ పాదయాత్రకు స్వాములు రావడము చాలా మంచి శుభకరము. వాళ్ళ మార్పు కోసమే ఈ పాదయాత్ర అని నేను ఫస్ట్ చెప్తున్నాను. ఒక వ్యవస్థలో మార్పు రావాలంటే ఎక్కడో ఎక్కడో తిరగాల్సిన అవసరం లేదు. భక్తి మార్గంలో వెళ్తే ఆ మార్పు కంపల్సరీ వస్తుందని అది నా ద్వారా నిజమైంది. ఇప్పుడు ప్రూవ్ చేసుకున్నా. 11 మందితో స్టార్ట్ అయిన మా యాత్ర 50 మందితో వచ్చిందంటే ఆ సంకల్పం గొప్పది కాబట్టి, అయ్యప్ప మాతో ఉన్నాడు కాబట్టి ఇంతమంది ఆశీర్వాదాలు, ఈ వ్యవస్థ నడవడానికి సహాయపడుతున్న ప్రతి ఒక్క నిర్మల్ వాస్తవులకు, గురుస్వాములకు, స్వాములకు అందరికీ ముందుగా పాదాభివందనం. స్వామి, సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్త సుఖినో భవంతు.
స్వామి శరణమయ్యప్ప. నిర్మల్ నుండి పాదయాత్రగా వెళ్తున్నటువంటి జి గురుస్వామికి, వారి బృందానికి అయ్యప్ప సేవా సమితి తరఫున ప్రత్యేకంగా ధన్యవాదాలు. పాదయాత్ర అనగానే నిర్మల్ నుండి స్టార్ట్ అవుతుందంటే జి గురుస్వామి గుర్తుకొస్తాడు. అలాంటిది ఏకంగా ఐదుగురితో స్టార్ట్ అయిన ఈ పాదయాత్ర ఏకంగా ఈ సంవత్సరం ప్రతి సంవత్సరం పెరుగుతూ పెరుగుతూ ఈ సంవత్సరం 50 మంది సాములతో పాదయాత్ర చేయడము ఒక గొప్ప విశేషము. అది జీ శ్రీనుకే సాధ్యమవుతుందని చెప్పేసి నేను చెప్పుకుంటున్నా. ముఖ్యంగా నిర్మల్ ప్రాంతాన్ని నుంచి వెళ్తుండంటే ఎక్కడి నుండో పోతూ పోతూ అక్కడ భిక్షకు అరేంజ్ చేస్తున్నట్టు, ఇక్కడ కర్ణాటకలో కూడా జీ స్వామి వస్తున్నట్టు అరేంజ్ చేస్తున్నట్టు ఒక గొప్పతనం ఏంటంటే అయ్యప్ప ఆయనకి ఇచ్చిన ఒక కృప. అదే కాకుండా లోక కళ్యాణార్థం ఇది 15వసారి పాదయాత్ర చేయడము ఒక దేవుడిచ్చిన సంకల్పంగా భావిస్తూ, మరి పోయే సాములకు ఏ సాములకు కూడా ఎలాంటి ఇబ్బంది కలగకుండా క్షేమంగా పోయి అయ్యప్ప దర్శనం చేసుకోవాలని చెప్పేసి కోరుకుంటూ, మరి అదేవిధంగా జీ శ్రీను చెప్పినట్టు ఇక్కడ కొత్తగా వచ్చిన సాములు కూడా, పాదయాత్ర చేస్తున్న సాములు కూడా గురుస్వామి బాటలో నడవాలని చెప్పేసి మనసా వాచా కోరుతున్నాం. స్వామి శరణమయ్యప్ప.
స్వామి.